ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి కథను విందాం. ఈ తల్లి కథ వింటే ఆ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. ఆ తల్లి కరుణా కటాక్షాలు మనపై కలిగిన రోజు మన ఇల్లు స్వర్గంలా మారుతుంది. సృష్టిలో గో ఒక్కటే బ్రహ్మగారి సృష్టిలోనిది కాదు. ఎందుకంటే ఒకానొకప్పుడు ప్రజాపతి అష్టవసువులందరినీ పిలిపించి, వసువులారా, ఒక అపూర్వమైనటువంటి ప్రాణిని సృష్టించాలి. ఇక అటువంటి ప్రాణి ఈ లోకంలో ఉండకూడదు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమై ఉండాలి. అటువంటి ప్రాణిని సృష్టించండి అని అన్నాడు. దానికి అష్టవసువులు ఇలా అన్నారు, అంత గొప్ప ప్రాణిని మేం ఎలా సృష్టించగలం అని అడిగారు. దానికి ప్రజాపతి, మీరు 100 సంవత్సరాలు ఎడతెరువు లేకుండా హోమం చెయ్యండి, మీకు శక్తి వస్తుంది. ఆ శక్తితో ప్రాణిని సృష్టించండి అని అన్నాడు. ఇక అష్టవసువులు ఆ విధంగా హోమం చేసి ఆ తపస్సుకి ఒక గోవును సృష్టించారు. ఆ గోవును వేదం కూడా అంగీకరించింది. ఎంతో పవిత్రమైనటువంటి గోపాష్టమి రోజున గోవు వెనక భాగం కాస్త పసుపు కుంకుమ వేసి నమస్కారం పెట్టుకుంటే లక్ష్మీదేవి వెంటనే పరమ ప్రసన్నురాలు అవుతుంది. ఇంటి ముందర ఒక గోవు ఉంటే చాలు, లక్ష్మీదేవి ఉన్నట్లే అని నమ్మకం. ఈ విషయాన్ని సమర్థిస్తూ మహాభారతంలోని శాంతి పర్వంలో లక్ష్మీ గో సంవాదం అనే ఒక విశేషం ఉంది. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మీ సంవాదంలో లక్ష్మీదేవికి గోవులకు జరిగిన లక్ష్మీ గో సంవాదం గురించి ధర్మరాజుకు భీష్ముడు ఇలా చెప్పాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ధర్మరాజా, ఒకసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలు ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతిని చూసి ఒక గోమాత ఇలా అంటుంది, మీరు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? మిమ్మల్ని చూస్తుంటే ఆ భూమి మీదే అందమైన స్త్రీలా ఉన్నారు. నిజం చెప్పండి, మీరు ఎవరు? మా వద్దకు ఎందుకు వచ్చారు అని అడిగాయి. ఆవులు అలా అడగగానే లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంటూ ఇలా అంటుంది, ఓ గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనామంతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే భూమి మీద ఆచార భ్రష్టత్వం జరుగుతోంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటున్నారు, ముసలి వాళ్లను గౌరవించడం మర్చిపోతున్నారు, పిల్లలకు ఆచార ధర్మాలు అవన్నీ నేర్పించడం మర్చిపోతున్నారు. ధర్మం తప్పరాదు, ఆడిన మాట తప్పరాదని చెప్పే గురువులే అధర్మం ఆడిన మాట తప్పడం జరుగుతుంది. స్త్రీలను బాధిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా అకారణంగా గొడవలు పడుతూ ఉన్నారు. చిన్న బాధను కూడా తట్టుకోలేక గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకువెళ్తున్నారు. తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూ ఉన్నారు. ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు, చంపుకుంటూ ఉన్నారు, ధనాన్ని నిరుపయోగం చేస్తున్నారు, మూగ జీవాలను హింసిస్తూ ఉన్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేనక్కడ ఉండలేక ఇలా వచ్చేశాను అని చెప్పింది లక్ష్మీదేవి. అంతేకాదు, నన్ను వదిలేయడం వల్లే రాక్షసులు నాశనమయ్యారని, దేవతల దగ్గర నేనుండడం వల్లే వాళ్ళు సుఖభోగాలు అనుభవిస్తున్నారని, దేవతలు కూడా ఆచారభ్రష్టులైతే వారిని కూడా నేను వదిలేస్తానని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. అలాగనే లోకులు నన్ను చంచల స్వభావం కలది అంటున్నారు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండలేను అని అంటున్నారు. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకచోట ఎక్కువ రోజు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఉంచడం వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకొని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే, సుఖకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో, వ్యసనాలకు అలవాటు పడతారో, అధర్మం అన్యాయం ఆడిన మాట తప్పుతారో ఆ రోజే నేను ఆ ఇంటి నుండి దూరమైపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటికి వచ్చేస్తానో వారు కష్టాలు అనుభవిస్తారు. ఎవరు శరీరంలోకి నేను ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులవుతారు. ధర్మార్థ కామ మోక్షాలు అని అంటారు కదా, అవేవి కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వలేవు. ఓ గోవులారా, ఇది నా స్వభావం. పూర్తి ప్రపంచం నడవడానికి నా అవసరం చాలా ఉంది. ఇలాంటి నేను మీ దగ్గరకు ఎందుకు వచ్చానంటే నేను మీ శరీరంలో నివాసం ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రయం ఇచ్చి సంపన్నులు అవ్వండి అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. ఓ దేవి, మీరు ఎక్కడెక్కడికి వెళ్ళినా ఉండండి, మాకు మీ అవసరం లేదు. మీరు అన్యాయం చేసేవారి ఇంట్లో, పాపుల ఇంట్లో కూడా ఉంటారు. అందువల్ల మీరు వేరే ఎక్కడికైనా సరే వెళ్ళి ఉండండి. మీరు ఎక్కడికి వెళ్ళడం ఇష్టమో అక్కడికి వెళ్ళి ఉండండి. నా శరీరం పవిత్రమైంది, సుందరమైంది. మాకు మీతో ఏం పని ఉంటుంది చెప్పండి. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి ఆ గోవులతో ఇలా అంటుంది. ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవటం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవరికి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తారు. ఒకరిని ఒకరు మోసం చేసుకుంటారు. సొంత అన్నదమ్ములే గొడవలు పడతారు. అలానే కొట్టుకుంటారు కూడా. తల్లిదండ్రులను ఎదిరించి నన్ను పొందాలి అనుకుంటారు. నా కోసం ప్రజలు దేశాలు ఖండాలు దాటి వెళ్తారు. కానీ వారి కోసం వారి ప్రకారం నేను కోరిక ప్రకారం ఎవరికీ అందటం లేదు. కానీ ఇక్కడికి మీరు కోరకుండానే నేను స్వయంగా వచ్చాను. అయినా నన్ను మీరు నిరాకరిస్తున్నారు. పిలవకుండా ఎవరి దగ్గరకైనా వెళ్తే ఇలానే నిరాదరణ, అవమానం జరుగుతుందని ఈరోజు నాకు అర్థమైంది. అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. చూడండి ఓ గోమాతలారా, ఈ చరాచర ప్రపంచంలో నన్ను ఎవ్వరూ స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి గోవులతో పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, అమ్మా లక్ష్మి, మిమ్మల్ని మేము అవమానించాలనుకోవటం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తున్నాం. అది కూడా ఎందుకంటే మీ మనసు చాలా చంచలమైనది. ఎక్కడా కూడా మీరు స్థిరంగా ఉండరు. తర్వాత రోజుల్లో మీరు మమ్మల్ని వదిలేసిపోతే ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని, మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మా మేలు. పాలు ఇవ్వకపోతే మమ్మల్ని పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ఈ ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారు, అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవరూ మమ్మల్ని పట్టించుకోరు. అందువల్లే మేము మిమ్మల్ని స్వీకరించడం లేదు. అయినా నిన్ను స్వీకరించి మేము ఏం చెయ్యాలి అని గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, ఓ గోమాతలారా, మీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. నేను స్వయంగా మీ దగ్గరకు వచ్చాను. నాలో ఏ ద్వేషమూ లేదు. నేను మీ సేవకురాలిని. అది తెలుసుకొని నన్ను రక్షించండి, నన్ను నమ్మండి. మీరెప్పుడూ అందరికీ సుఖాలే ఇస్తారు. మీ పుణ్యాత్ములు, మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వాళ్ళు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసం ఉండనివ్వండి అని అడుగుతుంది లక్ష్మీదేవి. అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమ్మని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు లక్ష్మీదేవితో ఇలా అన్నాయి, మాకు ఒక షరతు ఉంది. ఆ షరతు ఒప్పుకుంటే మేము నిన్ను స్వీకరిస్తాం అని అన్నాయి. మీరు మా లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి. కానీ మా వెనక భాగంలో పేడ మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి. గోవు పేడ, గోవు మూత్రం మా శరీరం మొత్తంలో అన్నిటికంటే పవిత్రమైనవి. మాకు తెలుసు మీరు మమ్మల్ని వదిలిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరుంటే ప్రజలు వాటిని ఉపయోగించి లాభాలు పొందుతారు అని గోవులన్నీ కూడా ముక్త కంఠంతో అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇలా అంటుంది, ఓ గోవులారా, నన్ను మీలో నివసించడానికి అనుమతిచ్చి నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండండి. మీ పేడ మరియు మూత్రంలో నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది అని ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్ముడు చెప్పాడు. అలా ఈ రోజుకు కూడా ఆవు పేడ, ఆవు మూత్రం చాలా పవిత్రమైందిగా, ధన ప్రధానమైనవిగా చెప్పబడుతున్నాయి.
ఎవరైతే గోపూజ, గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికంగానే కాదు, గోవు అంతటి పవిత్రత కలిగి ఉంది. స్వయంగా లక్ష్మీదేవి అమ్మవారే గోమాతతో నివాసం ఉంటారు. అందువల్ల గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్య అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి దుఃఖం పోతుంది, పేదరికం రానే రాదు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.